సింహాచలం వరహలక్ష్మి నరసింహ వారిని దర్శించుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆలయ మర్యాదలతో ఘనంగా మంత్రి ఆనంకు స్వాగతం పలికిన సింహాచల దేవస్థాన కార్యనిర్వహణాధికారి త్రీనాథరావు ఆలయ అధికారులు దేవాదాయ శాఖ అధికారులు స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల చేత ఆశీర్వచనం అందుకున్న మంత్రి ఆనం ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమగ్ర సమాచారం కోరిన మంత్రి ఆలయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని రకాల సహకారం అందిస్తుందని హామీ భక్తుల భద్రత ఆలయ పరిసర ప్రాంతాల్లో పారిశుద్ధ్యంపై తీసుకుంటున్న చర్యల వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి ఆనం అన్నదానానికి నాణ్యత భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేసిన క్యూ లైన్లపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాలని అధికారులకు సూచన ప్రత్యేక పూజలు సేవల సమయంలో సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని భక్తులకు సాఫీగా దర్శనమయ్యేలా చొరవ తీసుకోవాలని అధికారులకు ఆదేశం మరి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడానికి గౌరవనీయులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారిలో లేకుండా అనేక సూచనలు ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరూ నేను ఆలయాలకి మన పాలక వర్గాల్ని నియమించడం ప్రారంభమైంది ఒక దీంట్లో మూడు రకాలు ఉన్నాయి కొన్ని పాతిక లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నాయి కొన్ని కోటి రూపాయలకన్నా తక్కువ ఆదాయం ఉంది కొన్ని ఐదు కోట్లు ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఉన్నటువంటి ఆదాయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి కూడా కమిషనర్ ఎండోమెంట్ వారు కొన్ని నియామకం చేస్తే ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తారు ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది ఇవాళ ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఉన్నాయో వాటికి నోటిఫై చేసాం తొందరలోనే పాలక వర్గాలను నియమించడం జరుగుతుంది మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది ఉంది కానీ కొన్ని పాలక వర్గాలు ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి వాళ్ళని ఎట్ట నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావాలనేది మా అభిమతం కాదు వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకు వాళ్ళ సమయం పూర్తవుతుంది వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా పట్ట పాలక వర్గాన్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అలాగే రూపదీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు ఐదు వేల ఆరు వందల ఆలయాలకి పదివేల రూపాయలకు పెంచి చూపదీపన నైవేద్యాలు ఇస్తున్నాయి అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల విలువైన పనులు మొదలు పెట్టాం కొన్ని మంజూరు చేశాం ఇవన్నీ కూడా పనులు మొదలవుతూ ఉన్నాయి దానికి ఒక్కొక్క ఆలయ వాటి పరిమాణాన్ని బట్టి పద్దెనిమిది నెలల ఇరవై నాలుగు నెలల ఇలా సమయం పెట్టి పూర్తి చేయాలని నిధులు కొరత లేదు దేవాదాయ శాఖలో పూర్తి స్థాయిలో పనులు జరగాలని చెప్పి ఇప్పటికే మేము అనుమతులు ఇవ్వడం జరపడం జరుగుతుంది పూర్తి స్థాయి యువల విషయంలో ఇప్పటికే రిక్రూట్మెంట్ గతంలోనే హత్యారు మళ్ళీ దానికి కావాల్సినటువంటి క్యాడర్ స్ట్రెంక్ అలాగే సర్వీస్ రూల్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ ఏ స్థాయిల్లో అధికారులు ఆ పోస్టులు ఖాళీ ఉన్నాయి వాళ్ళని ఎలా రిక్రూట్ చేయాలనేటువంటి విషయం ప్రభుత్వం ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చింది త్వరితగతిన కమిషనర్ గారు అలాగే దేవాదాయ సెక్రటరీ గారు ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి తీసుకొచ్చినప్పుడు అలాగే ప్రభుత్వం కూడా ధార్మిక పరిస్థితుల ద్వారా ఈ ఆలయాలకి ఇవాళ్ళని నియమించడానికి ఏర్పాటు చేశారు ఇప్పుడు మొన్న జరిగిన గిరి ప్రదక్షిణ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది చాలా బాగా జరిగింది అనేటువంటిది ఇవాళ సర్వత్రా ఉన్నటువంటి విషయం దానికి ఒక ప్రత్యేకమైన ప్రాతిపదిక ప్రత్యేకమైన స్థానం కావాలి అన్నప్పుడు ప్రభుత్వంకి స్టేజ్ ఫెస్టివల్ గా గుర్తించడానికి అసలు వరాహ లక్ష్మీనరసింహ స్వామి ఆలయంలో జరిగేవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పండుగలే మాకు కాబట్టి ఏ కార్యక్రమం ప్రత్యేకంగా ఒక కార్యక్రమం అనే కాదు ఇక్కడ ఏది చేసినా కూడా ప్రభుత్వం దానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పనిచేయడం వరకు గతం కన్నా మెరుగుపడింది నూటికి నూరు శాతం మెరుగుపడిందని నేను చెప్పలేను కానీ ఐవీఆర్ఎస్ సిస్టమ్ వల్ల ఆలయాల్లో కూడా ఉన్నటువంటి అధికార యంత్రాన్ని పరిపాలనలో భాగస్వాములు అవుతున్నారు ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి వాటన్నిటినీ కూడా సరిచేసి ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది అలాగే అన్న ప్రసాదం అన్ని ఆలయాల్లో అన్న ప్రసాదం ఉంచాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం అన్ని ఆలోచన ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా అయితే కొన్నిటికి ఆలయాలకి ఆర్థిక స్థోమత సరిపోదు సరిపోనప్పుడు ఏం చేయాలి అనే దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ యంత్రాంగాన్ని తయారు చేసి ఆ వ్యవస్థను కూడా అమలు చేయడానికి ఇప్పుడు చెప్తున్నారు భద్రత విషయంలో ఇప్పటికే చాలా వరకు మార్పులు తీసుకొస్తూ ఉన్నాం ఇంకా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నిన్న జరిగినటువంటి విషయంలో కూడా ఎక్కడ ఉత్సవాలు జరిగినా దానికి ఒక స్పెషల్ టీంను కాన్స్టిట్యూట్ చేసి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఎటువంటి ఉత్సవాలు లేకుండా దాతలు తిరునాలు జరిగేటువంటి దానికి ఆ యొక్క టీమును పంపించి ముందుగానే భద్రతా చర్యలు తీసుకోవాలనేటువంటిది నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సూచించడం జరిగింది దానికి ఒక సెక్యూరిటీ విభాగాన్ని ఏ స్థాయిలో ఎలా చేయాలి అనేటువంటిది వివిధ వ్యవస్థలతో మాట్లాడి దానికి ఒక నియమం ఏర్పాటు చేశారు ఎన్ఎంఆర్ విషయాల్లో ఇది రాష్ట్రం అంతా ఒక దేవాదాయ శాఖల కాదు అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు వాళ్ళని క్రమబద్ధీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకోహరికి తెచ్చుకోవాలనే కోరికపోయి ఇరవై సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకొని ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకొని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం ఎప్పుడు చూస్తున్నారు విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలి ఈ యొక్క ప్రాంతాలలో ఈ ప్రకృతి దీని మీద ఈ కొండల మీద ఏ మేరకు చేయగలము ఇవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేస్తుంది మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం మరొకసారి అటువంటి జరగకూడదనేది అనేది ఇలాంటి ముఖ్యమంత్రి పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా దాదాపు పన్నెండు వేల నూట నలభై మందికి ఇల్లు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాలు దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది దానికి రెవెన్యూ అధికారులు జిల్లా కలెక్టర్ కూడా ప్రతిపాదన ఇచ్చాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే రెండు సార్లు ప్రస్తావన చేయడం జరిగింది అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి పన్నెండు వేల నూట నలభై తొమ్మిది మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తున్ను కూడా పరిరక్షిస్తామని తెలియదు లోకాన్ని ఉద్ధరించి లోకానికి ఉపయోగపడేటువంటి వాడుగా భగవంతుడు ఉంటాడు అంటే సర్వకాల సర్వావస్థలలోనూ భగవంతుడు ఉండేటువంటి వాడు ఉండి ఆ సమయానికి అందరికీ ఉపయోగపడేగా స్వభావం కలిగినటువంటి వాడుగా వేదం ఆయన్ని ప్రస్తుతిస్తోంది అట్లాంటి ప్రభువు తమకి ఆయురారోగ్య ఐశ్వర్య భాగ్యాలనిచ్చి హితోధికమైనటువంటి అభివృద్ధిని కలిగించి దేవాలయం ఆంధ్రదేశంలో ఉండేటువంటి దేవాలయాలన్నింటినీ వినుమడి చేసి సర్వ శ్రేయస్సులు సుఖ శాంతులు కలిగేటట్టుగా స్వామిని ప్రార్థిస్తున్నారు